దానిలో ముఖ్యంగా ఏంటంటే దళితులు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు వారి యొక్క కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని మరి బహిరంగంగా ప్రకటించడం అనేది ఇది భావ్యం కాదని చెప్తున్నాం. ఏంటంటే అది ఉద్యోగాలు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలకే వచ్చారో తప్ప ఆ ప్రాంతాన్ని మరి ప్రశ్నించడం అనేది భావ్యం కాదు. ఏం చేతనంటే అదేవిధంగా అంటే ఉన్నత వర్గాల వారు వచ్చిన వారి కులాల్ని మతాల్ని ప్రస్తావించడం జరగదు. అయితే ఇది ఒక రకంగా కొంచెం మాకు కలిసివేస్తుంది, ఈ రకంగా కలిసివేస్తుంది కనుక దాన్ని మేము ఖండిస్తున్నాం.
సార్ ఎలా చూడండి సార్, కెమెరా చూడండి. అలా చూడమని.
ఇకపోతే మరి ఈ రోజుని Chief Justice of India BR Gavai గారి మీద జరిగినటువంటి మరి ఆ దాడి నిజంగా చాలా హేయమైనది. ఏం చేతనంటే న్యాయ వ్యవస్థ చాలా పటిష్టమైంది. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ బతికున్నది అంటే ప్రజాస్వామ్యం బతికున్నట్టే తప్ప న్యాయ వ్యవస్థ లేకపోతే ప్రజాస్వామ్యము లేనట్టే లెక్క. అలాంటి మరి వ్యక్తి ఇప్పుడు బిఆర్ గవాయి గారు ఒక సీజేఐ ఒక వ్యక్తి కాదు. ఈ దేశంలో న్యాయదేవతకి మొదటి బిడ్డ సీజేఐ అంటే. ఆ న్యాయ వ్యవస్థ అంతా ఆమె న్యాయదేవత యొక్క కుటుంబం కింద లెక్క. అలాంటిది ఆయన మీద జరిగినటువంటి దాడిగా కాకుండా న్యాయ వ్యవస్థ మీద చేసినటువంటి దాడిగా మేము మరి అనుకుంటున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. అది ముందు ముందు కూడా ఇలాంటివి జరగకూడదని మేము కోరుకుంటున్నాం. ఎంచేతనంటే ఆయన కూడా ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన తండ్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రథమ శిష్యుడు. అదేవిధంగా ఆయన కూడా ఒక రాష్ట్రానికి గవర్నర్గా చేసినటువంటి వ్యక్తి, మరియు ఈ పార్లమెంట్లో ఒక మెంబర్గా చేసినటువంటి వ్యక్తి. ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి బిఆర్ గవాయ్ గారు. ఆయన కూడా కష్టించి పైకి వచ్చినటువంటి మహనీయుడు. లేకపోతే ఏ రిజర్వేషన్ మీద కానీ లేకపోతే ఇంకొక రికమెండేషన్ మీద కానీ వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఎంచేతనంటే ఆయనకి ఆ పోస్ట్ ఇచ్చింది అంటే కొలీజియము ఆయన యొక్క పటిష్టత, ఆయన యొక్క పరిశ్రమ, ఆయన యొక్క ఉత్తీర్ణత వల్లే ఇచ్చారే తప్ప వేరే ఏం కాదు. అయితే దీని వెనక కొంచెం బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన ఒక దళిత వర్గానికి చెందినవాడు, కింద నుంచి వచ్చాడు. దళిత సీజే ఈ మాటలు పెట్టడం వల్ల ఏముందంటే ఆ వర్గానికి సంబంధించినటువంటి మేము ఎంతో మానసికంగా మరి బాధపడవలసి వస్తుంది తప్ప అంతకంటే మేము ఎవరిని మేము ఏమీ కించపరచడం లేదు. ఆ దాడి చేసిన అతన్ని కూడా మేము కించపరచడం లేదు. ఎంచేతనంటే ఆయన ముఖ్య ఉద్దేశం ఎంతంటే న్యాయదేవతని ఎప్పుడు మనం వల్లించాలనే ఉద్దేశంతో ఆయన మీద దాడి జరిగిన మిగతా సెషన్ని లాయర్స్ని అందరినీ ముందు ఆర్గ్యుమెంట్స్ మీరు కొనసాగించండి, దానికి ఇది సంబంధించింది కాదనేసి ఆయన మాట్లాడి కంటిన్యూ చేసి అడిగాడని అంటే నిజంగా ఆయనలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఉద్దేశం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలి.
సార్ మీ పేరు చెప్పండి.
చెప్పారు, స్టార్టింగ్ చెప్పాడు.
చెప్పేశారా?
నువ్వు మళ్ళీ పేరు
కనుక ముందు చెప్పానన్నా, చెప్పనేనా?
చెప్పండి చెప్పండి.
జార్జ్ అంటూనే అన్నా.